Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు పార్ట్ ఫోర్ అనమాట, ఫోర్త్ వీడియో ఇది. ఇది జర్నీ ఆఫ్ the సోల్ది. ఇప్పుడు ఈ అమ్మాయి ఆత్మలోకంలో ఉంది కదా, ఈ అమ్మాయి దేవదూతను అంత అన్నీ అడుగుతూ ఉంది. అంటే ఆ దేవదూత ఫస్ట్ తీసుకొని పోయి చూ చూపిస్తారనమాట. అంటే భూమిలో సింగర్స్గా ఉండే వాళ్ళందరూ ఒక సైడు, డ్యాన్సర్స్ ఒక సైడు, సినిమా యాక్టర్స్ ఒక సైడు, అట్లాగా గ్రూప్స్ గ్రూప్స్గా ఉంటారనమాట ఆత్మలోకంలో. అంటే ఎవరికి ఏది ఇంట్రెస్టో లైక్ మైండెడ్ పీపుల్తోనే కలిసి ఉంటారు. అప్పుడు వాళ్ళ ఎనర్జీ, వాళ్ళ నాలెడ్జ్ ఇంకా ఇంక్రీజ్ చేసుకోవచ్చు కదా. అందుకని వాళ్ళకి ఏది ఇంట్రెస్టో అక్కడికే వెళ్ళిపోతారనమాట. అప్పుడు ఈ అమ్మాయి ఆ దేవదూతను అడగద్ది, సినిమా యాక్టర్స్ గురించి అడగద్ది అనమాట. ఎందుకంటే ఈ అమ్మాయికి సినిమాల మీద ఆసక్తి ఎక్కువ. అప్పుడు దేవదూత చెప్తారు, దేవదూత నాతో సినిమా వారికి ఒక ప్రత్యేకమైన విభాగం ఉందని, ఒకవేళ వారు సినిమా రంగంలోనే మరు జన్మ తీసుకోవాలనుకుంటే ఆ విభాగంలో ఉంటారని, లేదంటే వారి వ్యక్తిత్వానికి ఉద్దేశాలకు తగిన విభాగాన్ని ఎంచుకొని అందులో ఉంటారని చెప్తారు. నేను ఒక వ్యక్తికి ఆత్మ పరిశీలన అంటే సైకిక్ రీడింగ్ చేస్తున్నప్పుడు జాన్ ఎఫ్ కెనడీ ఆత్మను చూశాను. నేను ఆయనకు ఎంతకాలం జేఎఫ్కేగా ఉండబోతున్నారని అడిగాను. ఎప్పటి వరకు అయితే ప్రజలు నన్ను జేఎఫ్కేగా చూడాలనుకుంటున్నారో అంతకాలం నేను ఆత్మలోకంలో వేరే జన్మ తీసుకోకుండా ఇలాగే ఉంటానని చెప్పారు. కుటుంబ సభ్యులు, వాళ్ళ రిలేటివ్స్, తర్వాత ప్రజలు ఎక్కువగా చూడాలని కోరుకునే వారిలో తానే మొదటి వ్యక్తినని ఆయన చెప్పారు. ఆయన నాకు తన చేతులు ఊపుతూ అందరినీ పలకరిస్తూ ఉన్న ఒకానొక చిత్రాన్ని చూపించారు. అంతేకాక తను చేస్తున్న దానికి తను ఎంతో ఆనందంగా ఉన్నానని చెప్పారు. చాలామంది నేను ఎల్విస్ ఆత్మను చూశానేమోనని అడుగుతుంటారు. నేను ఆత్మలోకంలో ఆయన చూశాను, ఆయన బాగానే ఉన్నారు. అంటే ఈ అమ్మాయి అక్కడ ఫారెన్లో ఉండే హీరోస్ గురించి చెప్తా ఉంది, మనకు వాళ్ళ గురించి తెలీదు. కానీ అమ్మాయి ఏం చూసిందో అది మాత్రమే మనం తెలుసుకో అది మాత్రమే అమ్మాయి రాసింది ఈ బుక్లో, అది మనం తెలుసుకుంటాం. ఓకే, నాకు ఈ అనుభవం కలవ కలగడానికి రెండు వారాల ముందు కమేడియన్ అనమాట, ఈ శామ్ కెన్నిసన్ అనే ఆయన కమేడియన్, అక్కడ ఆయన మరణించడం జరుగుతుంది. నేను కెన్నిసన్ అభిమానిని కావడంతో ఆయన ఎలా ఉన్నారో తెలుసుకోవాలని కుతూహలంగా ఉన్నాను. దేవదూతను ఆయన గురించి అడిగిన వెంటనే ఆయన ఉండే చోటును చూపించారు. ఆయన ఒక దారి పక్కగా నుంచొనున్నారు. నాకు ఆయన నవ్వులు వినిపించాయి. మళ్ళీ ఆయన నవ్వులు అలా వినిపించగానే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ఆయన చుట్టూ చాలా ఆత్మలు నించొని ఉన్నాయి. భూమి మీద చేసిన మంచి పనులకు అందరూ ఆయన అభినందిస్తున్నారు. నేను వారి మాటలకు చాలా ఆశ్చర్యపోయాను. దేవదూత వంక చూశాను. ఎందుకంటే శామ్ తన ప్రదర్శనలో చాలా కఠినంగా ప్రవర్తించేవాడు. అలాంటప్పుడు ఆయన భూమి మీద చేసింది గొప్ప పనిని ఎలా మెచ్చుకుంటున్నారు అన్న సందేహాన్ని వ్యక్తపరిచాను. దేవదూత అప్పుడు నా వంక దేవదూత అప్పుడు నా వంక చిరునవ్వుతో చూసి ఆయన భూమి మీద ఎందుకు వెళ్ళాడో ఆ పనిని పూర్తి చేశారని చెప్పారు. నమ్మక వ్యవస్థ, సిద్ధాంతాల గురించి ప్రజలను ఆలోచింపజేయడమే ఆయన భూమి మీదకు వచ్చిన కర్తవ్యమని దేవదూత అన్నారు. అంతేగాక ఆ విషయాన్ని ప్రజలకు అందచేయడంలో ఆయన కఠినంగా ప్రవర్తించినప్పటికీ తన జన్మ ఉద్దేశాన్ని పూర్తి చేశారని చెప్పారు. ప్రజలు ఆయన ప్రదర్శన నుంచి బయటకు వెళ్ళేటప్పుడు వారి నమ్మక వ్యవస్థను, సిద్ధాంతాల గురించి మనస్సులోనే ప్రశ్నించుకునేవారని దేవదూత చెప్పారు. అంటే కొందరు చాలా మనల్ని ఇన్స్పైర్ చేస్తారు కదా పిక్చర్స్లో, అంటే వాళ్ళ మాటలతో, యాక్షన్తో, లేకపోతే ఏదో ఒక దాంతో మన నమ్మకాలను కొందరిని మనం కలుసుకోగానే మనకు చిన్నప్పటి నుంచి ఉండిన నమ్మకాలు వెళ్ళిపోయి కొత్త ఆలోచనలు వస్తాయి. నాకు అట్లాగా జరిగింది. యాక్చువల్గా నేను బాగా పూజలు చేయడం, ఇట్లాగా దేవుణ్ణి బాగా నమ్మడం, ఇలా చిన్నప్పటి నుంచి అట్లాగే కదా పెంచుతారు మనల్ని. అట్లాగే నాకు బాగా ఇష్టం అన్నమాట పూజలు అదంతా. కానీ ఒకరు ఒక మాస్టర్ చెప్పారు, ఈ పూజలు ఇదంతా దీనికంటే మీరు మెడిటేషన్, ప్రాణాయామం చేయడం వల్ల మీ ఆత్మశక్తి ఇంక్రీజ్ అవుతుంది. ఇప్పుడు ఒక టీచర్ మీకు చెప్తారు, లెసన్స్ చెప్తారు. మీరు వాళ్ళు ఏం చెప్పారో, ఆ టీచర్ ఏం చెప్పారో అది మీరు నేర్చుకోవాలి. అప్పుడే మీరు ఎగ్జామ్ రాసి ఇంకో క్లాస్కి వెళ్తారు. అలా కాకుండా ఆ టీచర్ ఫోటో పెట్టి పూజ చేస్తూ ఉంటే మీకేమొస్తుంది? ఏం రాదు కదా. ఇట్లాగే చెప్పారు. నాకు నిజమే కదా అనిపించింది. టీచర్ ఫోటో పెడితే పూజ చేస్తే మనకేమొస్తుంది? టీచర్ చెప్పింది మనం ఫాలో అవ్వాలి, అది నేర్చుకోవాలి. అప్పటి నుంచి నేను అయితే నేను అంతా వదిలేసేయలేదు. దీపం పెడతాను, పూజలు చేస్తాను, నాకు అది ఇప్పటికీ ఇష్టమే. కానీ మెడిటేషన్ కూడా చేసుకుంటాను. ఓకే, మీరు ఏది అలవాటైతే అది మనం వదిలేసేయలేం కదా, అది చేసుకుంటాం. ప్లస్ దానికి తోడు మెడిటేషన్ చేసుకుంటే మనకి ఇంకొంచెం ఎక్స్ట్రా ఎనర్జీ ఇంక్రీజ్ అవుతుంది. ఓకే, అలాగా ఈ ఈ కమేడియన్ వచ్చి తన మాటల ద్వారా ఆ ప్రజల ఆలోచనలను మార్చారనమాట. వాళ్ళు పాతకాలంలాగా ఆలోచిస్తూ ఉంటే వాళ్ళ ఆలోచన తీరుని మార్చి ఈయన ఆలోచనలు వాళ్ళకి చెప్పారు. అది వాళ్ళకి నచ్చి వాళ్ళ లైఫ్ స్టైల్ వాళ్ళు మార్చుకోగలిగారు. అది ఆయన చేయాల్సింది, ఆయన జన్మ పర్పస్ అనమాట. ఆయన బర్త్ పర్పస్ ఆయన కంప్లీట్ చేసి వెళ్ళారు. అందుకే ఆయన అందరూ మెచ్చుకుంటా ఉన్నారు అక్కడ. ఓకే, నేను ఆయనను పెద్ద కోటు ధరించి గుండ్రటి టోపీతో టెన్నిస్ బూట్లు వేసుకొని ప్రజలను పలకరిస్తూ నవ్వు నవ్వడం చూస్తుండగా మా సోదరుడు మైకేల్ కఠినమైన గొంతుతో నన్ను తిరిగి రమ్మని పిలిచాడు. నా శరీర పరిస్థితి విషమవుతుందని అతని పిలుపులో నాకు అర్థమైంది.
నేను వెంటనే వెలుగు వైపు నుంచి వెనక్కి తిరిగి వెళ్ళాను. నా కుడివైపు విశాలమైన మెట్లను చూశాను. ఆ మార్గం ఆత్మలోకంలోని ఉన్నత తలానికి దారి అని దేవదూత చెప్పారు. ఉన్నత తలంలో అందరికీ పాజిటివ్ థింకింగ్ ఉంటుందని, ఆత్మ పరమాత్మ ఒకటేనని ఎరుకతో ఆనందంగా ఒకరితో ఒకరు ఎంతో శాంతిగా ఉంటారని దేవదూత చెప్పారు. నా అనుభవాలలో ఈరోజు మొదలుకొని చాలాసార్లు ఆ తలాన్ని చూశాను. ఆ తలంలో చాలా ఆత్మలు ఉన్నాయి. ఇప్పుడు ఆత్మ పరమాత్మ ఎలాగ ఒక్కటి అని చెప్తే అంటారంటే, ఇప్పుడు వాటర్లో వాటర్ బబుల్స్ ఉంటాయి కదా, వాటర్ బబుల్స్ అన్నీ మనం, వాటర్ వచ్చి పరమాత్మ. మనం జస్ట్ అట్లా తిప్పంగానే ఈ వాటర్ బబుల్ ఏమవుతుంది, నీళ్ళల్లో కలిసిపోద్ది. అప్పుడు మనకి ఆ పరమాత్మకి ఆత్మకి తేడా లేదు కదా. అలాగే మనకి దేవుడికి తేడా లేదు, కానీ మన శక్తిని మనం తెలుసుకోవటం లేదు అంతే. మనలో ఉంది ఎనర్జీ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, కానీ మనం చేసుకోవటం లేదు. పరమాత్మ ఎదుటివారు ఒకరేనన్న ఎరుకను కలిగి ఉన్నారు. ఆ తలం చాలా దివ్యంగా ఉంది. అతి తక్కువ సమయమే అయినా నేను అన్ అదంతా చూడగలిగాను. కానీ జీసస్ నివసించే ప్రదేశాన్ని వదలబుద్ధి కాలేదు. చిట్ట చివరగా దేవదూతను ఆత్మలోకంలోనికి ప్రవేశించటానికి ఈ రాళ్లతో కట్టిన మార్గం ఒక్కటేనా అని అడిగాను. దానికి ఆవిడ ఆత్మలోకంలో ప్రవేశించడానికి అనేక మార్గాలు ఉన్నాయని, ఆ మార్గాలలో ఇది కూడా ఒకటని చెప్పారు. కొన్ని ఆత్మలు నేరుగా హాస్పిటల్ వెళ్తాయని, ఇంకొన్ని వాటి సుప్తచేతన మనస్సు తీసుకువెళ్ళిన చోటుకు వెళతాయని చెప్పారు. అంటే వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో వాళ్ళు ఎలాంటి థింకింగ్ చేస్తారు. ఇప్పుడు ఈ భూమి మీద ఉన్నప్పుడు ఎక్కువ తప్పులు చేసిన వాళ్ళు మనం నరకానికి పోతాం అనుకుంటారు. బాగా తప్పులు చేయకుండా బాగా ధర్మంగా ఉండేవాళ్ళు మనం స్వర్గానికి వెళ్తాం అంటే అక్కడ రంభ ఊర్వశి ఉంటారు అనుకుంటారు. అంటే వాళ్ళ సబ్కాన్షియస్ మైండ్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అని భూమి మీద నిర్ణయించుకొని ఉంటారో ఆఫ్టర్ డెత్ వాళ్ళు అలాంటి ప్లేస్కే వెళ్తారు. ఓకే, ఇప్పుడు మీరు మంచి గార్డెన్కి వెళ్ళాలి, మంచి గార్డెన్లో ఉండాలి, మంచి ఫ్లవర్స్ మధ్యలో ఉండాలి, హ్యాపీగా ఉండాలి, మంచి గ్రీనరీ ఉండాలి, మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు మీ చుట్టూ ఉండాలి. ఇట్లాగా మీరు ఫీల్ అయ్యారనుకోండి, మీరు చనిపోయిన తర్వాత కూడా అలాంటి ప్లేస్కే వెళ్తారు. ఓకే, నాకు ఇంకా చాలా చెప్పాలనుకున్నారని, చూపించాలనుకున్నారని దేవదూత అన్నారు. కానీ అప్పటికే నా శరీరం చాలా బాధకు గురి అవుతున్నందువల్ల నేను తిరిగి రావాల్సి వచ్చింది. ఈ మాట పూర్తి అవుతుండగానే నా ఆత్మ శరీరంలోకి ప్రవేశించింది.
బ్యాక్ వచ్చేసిందనమాట. ఈ అమ్మాయి ఎకబర్డ్ అయిన ఆత్మ అమ్మాయి శరీరంలోనికి వచ్చేసింది. ఇలా ఎరుకతో నేను శరీరం నుంచి బయటకు వెళ్ళడం కోసం నా ఆత్మశక్తిని పూర్తిగా ఉపయోగించాను. దీనివల్ల నా శరీరం శరీరం ఎంతో కష్టాన్ని ఎదుర్కొంది. నా శరీరం అస్తవ్యస్తమైన బొమ్మలా నిర్జీవంగా, శక్తిహీనంగా అయిపోయింది. నా ఆత్మ శరీరంలోకి తిరిగి ప్రవేశించాక నా నోట మాట రావడానికి కనీసం ట్వంటీ మినిట్స్ ఇరవై నిమిషాలు పట్టింది. నా నాలుక బండబారిపోయింది. కళ్ళు తెరుచుకోకపోగా వెలుగును అస్సలు చూడలేకపోయాను. నా శరీరాన్ని కదల్చడం చాలా కష్టమైంది. నేను మళ్ళీ మామూలు మనిషి అవ్వడానికి గంట పట్టింది. నేను పన్నెండు గంటలు ఏకధాటిగా నిద్రపోయున్నాను. అంటే ఈ అమ్మాయి ఆత్మలోకంలో పన్నెండు గంటలు గడిపేసి వచ్చింది. ఉన్నత తలం. ఆ తరువాతి రోజులు గడవడం నాకు చాలా కష్టంగా అనిపించింది. నాకు భూమి మీద ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు. నాకు ఆత్మలోకానికి వెళ్ళిపోవాలని, అదే నా సొంత ఇల్లులా అనిపించింది. భూమి మీద జన్మించిన ఆత్మలు పడుతున్న సంఘర్షణ నేను అర్థం చేసుకోగలను. వద్దు అనుకుంటే అక్కడే ఆత్మలోకంలో ఉండిపోగలను. కానీ ఇక్కడ ఆత్మ పురోగతి చెందడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి భూమి మీద. అందుకే మనం ఇక్కడ జన్మించడం జరుగుతుంది. అంతే కదా. మనం ఇంట్లో అయితే మనం ఏం లెసన్స్ నేర్చుకోం కదా, స్కూల్కి వెళ్తేనే కదా నేర్చుకుంటాం. స్కూల్కి వెళ్ళాలి, అక్కడ టీచర్ ఉండాలి, చెప్పాలి, మనం నేర్చుకోవాలి. ఇంట్లోనే ఉంటే మనకి ఎవరు చెప్పేదానికి ఉండరు. ఆత్మలోకం మనకు సొంత ఇల్లు లాంటిది. అక్కడ మనం ఏ లెసన్స్ నేర్చుకోం. భూమి వచ్చి మనకు ఒక స్కూల్ లాంటిది. అందుకే మనం ఇక్కడ జన్మ తీసుకోవడం జరుగుతుంది లైఫ్ లెసన్స్ నేర్చుకునేదానికి. ఎరుకతో ఆత్మలోకానికి ప్రయాణించి ఇప్పటికి ఐదు సంవత్సరాలు గడిచింది. నాలో ఆత్మలోకానికి వెళ్ళగలిగే శక్తి దినదినాభివృద్ధి చెందుతూనే ఉంది. నాకు ఆత్మలోకంలోని ఉన్నత తలాలకు వెళ్ళి అక్కడంతా చూడాలని ఉంది. కానీ నేను ఆ ఉన్నత తలంలో చూసినవి అర్థం చేసుకోగలిగిన స్థితిలో ఉన్నప్పుడే ఆ తలాన్ని చూడడానికి అర్హురాలిని కాగలనని గురువులు చాలాసార్లు చెప్పారు. నైన్టీన్ నైంటీ సెవెన్ మే నాకు అత్యంత సన్నిహితుడైన ఆధ్యాత్మిక సలహాదారుడు, అంటే అడ్వైస్ ఇచ్చే ఆయన, రెవరెండ్ ఫిల్ లెపరోట్ క్యాన్సర్ వ్యాధి వల్ల మరణించారు. ఆయన అంత్యక్రియలు జరుగుతున్న సమయంలో ఆయన ఉనికి తెలిసింది. మళ్ళీ మూడు నెలల దాకా ఆయన ఆత్మను నేను చూడలేదు. నేను ఆయన ఆత్మను చూసినప్పుడు నా దేవదూతల మాటలు గుర్తుకు వచ్చాయి. నేను చూసిన వాటిని ఒప్పుకోగలిగిన స్థితిలో ఉన్నప్పుడే నేను వేటినైనా చూడగలనని వారు నాతో చెప్పారు.
ఫీల్ అంటే ఆయన పేరు రెవరెండ్ ఫీల్ కదా, ఈ అమ్మాయి ఫీల్ అంటుంది అంతే. ఫీల్ నా కళ్ళ ముందుకు వచ్చినప్పుడు ఆయన రూపంలా కాకుండా ఆయనను ఒకానొక ఉనికిలా అనుభూతి చెందాను. ఇంకా అర్థవంతంగా వివరించాలంటే సాగదీయడానికి వీలైన పదార్థం, ఒక జెల్లీలాగా కనిపించారంట ఆయన ఆయన ఆత్మ. నేను ఆయన ఆత్మను అలా చూడగలిగాను. ఆ రూపం కదులుతుంది. ఒక మాటలో చెప్పాలంటే ఒక పక్క ఘన పదార్థంగా కనిపిస్తుంది, ఇంకోవైపు నమ్మలేని ఒక పల్చటి రూపంలా కనిపిస్తుంది. మొట్టమొదట ఆయన నాకు ఒకానొక భావనగా సృష్టించారు. ఆయన రూపం నా ఆలోచనలోకి వచ్చింది. ఆ ఆలోచన నేను చేస్తున్న పనుల నుంచి తప్పించి నా మనసును కొంత సమయం నిలిపివేసింది. ఆ తరువాత నేను ద్రవ రూపంలో ఉన్న ఆ శక్తిని చూశాను. అది వివరించడానికి చాలా కష్టంగా ఉంది. నేను బిగ్గరగా ఫీల్, అది నువ్వేనా అని అరిచాను. వెంటనే అవును నేనే అనే సమాధానం నాకు స్పష్టంగా వినిపించింది. అప్పుడు ఆయన నేను ఇదివరకు నాకు కనపడిన రూపంలాగా తాను ఇప్పుడు కనపడ కనపడటం లేదు ఎందుకు అని అడిగాను. అప్పుడు ఆయన నాతో తన శక్తి చాలా తేలికైనదని, అందుకే ఒకానొక ఉనికిలా కనిపిస్తున్నానని చెప్పారు. ఒకవేళ తాను ఫీల్ అని నన్ను నమ్మించడానికి అతడు రూపాన్ని ధరించగలనని కూడా చెప్పారు. నాకు ఆయన ఫీల్ అని తెలుసని నమ్మించాల్సిన అవసరం లేదని చెప్పాను. నేను సొరంగంలోని నాలుగవ తలాన్ని సందర్శించానని, ఆయన ఆత్మ ఐదవ తలంలో ఉండడానికి పూర్తి అనుకూలంగా లేనప్పటికీ ఆయన అక్కడే నివసిస్తున్నారని చెప్పారు. అంటే ఈ అమ్మాయి ఫోర్త్ డైమెన్షన్ వరకు వెళ్ళింది, ఫిఫ్త్ డైమెన్షన్ పోలేదు. ఆయనకు అత్యంత సన్నిహితులు, కుటుంబ సభ్యులు ఫోర్త్ డైమెన్షన్లో నివసిస్తున్నందున ఆయన ఫిఫ్త్ డైమెన్షన్ నుంచి ఫోర్త్ డైమెన్షన్ వస్తూ పోతూ ఉన్నారని చెప్పారు. నేను ఈ పుస్తకం ద్వారా అందరికీ ఫిఫ్త్ డైమెన్షన్ గురించి తెలియజేయడానికి దాని గురించి వివరించమని కోరాను. ఆ తలం గురించి అర్థం చేసుకోవడానికి మానసికంగా, భౌతికంగా నేను ఇంకా తయారవ్వాలని చెప్పారు. నేను ఎప్పుడైతే ఆ తలం గురించి తెలుసుకోవడానికి అర్హత పొందుతానో అప్పుడు నాకు తప్పకుండా తెలియపరుస్తానని ఆయన చెప్పారు. కొన్ని నెలల తర్వాత నేను ఆత్మతో ప్రయాణం చేయకుండానే భౌతికంగా ఐదవ తలాన్ని చూడగలిగాను. నా దృష్టిని అక్కడ కేంద్రీకరించాను. అంటే నా దివ్య దృష్టితో అంతా అక్కడ చూడగలిగాను. అంటే మెడిటేషన్లోనే ఈ అమ్మాయి ఫిఫ్త్ డైమెన్షన్కి వెళ్ళిపోయింది.
మొదట ఫోర్త్ డైమెన్షన్ చూసిన తర్వాత అక్కడి నుంచి ఫిఫ్త్ డైమెన్షన్ ద్వారం కనిపించింది. ఒకానొక దేవదూత నాకు ఈ ప్రయాణంలో సహకరించింది. ఫీల్ మాదిరిగా ఆవిడను కూడా ఒకానొక ఉనికిలా అనుభూతి చెందాను. ఆ దేవదూత తెరవబడిన ఒకానొక ద్వారం వైపు చూపించి తనను అనుసరించమని చెప్పారు. ఆ ద్వారం ఎప్పుడూ తెరవబడే ఉంటుందని, ఎవరైనా ఆ ద్వారం గుండా ఉన్నత తలానికి వెళ్ళవచ్చని, అయితే ఆ ద్వారం ఆధ్యాత్మికంగా ఎదిగిన వారికి మాత్రమే కనపడుతుందని చెప్పారు. అక్కడ చుట్టూ చాలామంది దేవదూతలు ఉన్నారు. కానీ ఫోర్త్ డైమెన్షన్లో కనిపించిన మాదిరిగా కాకుండా వారు ఎక్కువ చైతన్యాన్ని కలిగి ఉన్నారు. వారు చాలా గంభీరంగా కనిపించారు. ఆ తలంలో ఎక్కువ చైతన్యాన్ని అనుభూతి చెందినప్పటికీ అక్కడ శక్తి చాలా తేలిగ్గా అనిపించింది. అక్కడి ప్రదేశం చూశాక ద్రవ పదార్థం జ్ఞాప్తికి వచ్చింది. ఆ ప్రదేశం చూశాక ద్రవ వాయు పదార్థాలు మిళితంగా ప్రతి ఒక్కటి తేలుతున్నట్లు అనిపించింది. ఫిఫ్త్ డైమెన్షన్ ఆత్మలు ఒకానొక ఉనికిలాగా ఉండి కావలసిన రూపంలోకి మారగలవని దేవదూత చెప్పారు. కానీ వాటికి ఆ అవసరం రాలేదు. అవి ద్రవ వాయు పదార్థాలు మిళితంగా కదులుతూ ఎంతో ఉన్నత చైతన్యంతో అపారమైన శక్తిని కలిగి ఉన్నాయి. కానీ అక్కడ చాలా తేలిగ్గా ఉంది. ఫిఫ్త్ డైమెన్షన్తో పోలిస్తే ఫోర్త్ డైమెన్షన్ చాలా బరువుగా ఉంటుంది. ఇంకా భూమి మీద అయితే చాలా చాలా బరువుగా ఉంటుంది. మొదటిసారి భూమి మీద జన్మ తీసుకునే ఆత్మలకు ఇక్కడి శక్తి భారంగా అనిపించడం ఆశ్చర్యమేమీ కాదు. తేలిగ్గా అనుభూతినిచ్చే ఆ శక్తిని వివరించమని దేవదూతని అడిగాను. దానికి ఆవిడ ఫిఫ్త్ డైమెన్షన్ ఇప్పుడు ఎట్లా అంటే ఇది మనం ఉండేది థర్డ్ డైమెన్షన్. మూడు కాలాలు ఉన్నాయి కదా అట్లాగనమాట, మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్. ఇది third dimension. Fifth dimension, fourth dimension అది వేరే ఉంటుంది. వాళ్ళకి మనకి ఎంత డిఫరెన్స్ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మంచి ఎండలో బయట వెళ్తే మీకు ఎలా ఫీల్ అవుద్ది? బాగా స్వెట్టింగ్ వస్తా, బాగా చిరాకుగా అట్లుంటుంది కదా. అదే మీరు ఏసీ రూమ్లో ఉంటే ఎలా ఉంటుంది? కూల్గా ఉంటుంది. మీకు అసలుకి టైర్డ్ అనేది తెలీదు. ఉండే టైర్డ్ కొద్దీ హాయిగా నిద్ర వచ్చేస్తుంది. ఇంత డిఫరెన్స్ ఉంటుంది అనమాట థర్డ్ డైమెన్షన్కి ఫోర్త్ డైమెన్షన్కి. ఫోర్త్ డైమెన్షన్ ఫిఫ్త్ డైమెన్షన్కి ఇంకా ఇంకా తేలికైన శక్తి ఉంటుంది అనమాట ఫిఫ్త్ డైమెన్షన్లో. అదే ఇక్కడ ఈ అమ్మాయి చెప్తా ఉంది. తేలిగ్గా అనుభూతినిచ్చే ఆ శక్తిని వివరించమని దేవదూతను అడిగాను. దానికి ఆవిడ ఫిఫ్త్ డైమెన్షన్లో ఎక్కువ దివ్య చైతన్యంతో పరమాత్మ మాదిరిగా అనుభూతినిస్తుందని చెప్పింది. అక్కడి నుంచి సెవెంత్ డైమెన్షన్ వరకు దివ్య చైతన్యం పెరుగుతూ చివరకు పరిపూర్ణమైన ఆ పరమాత్మ శక్తితో నిండి నిండి ఉంటుంది. సెవెన్ dimensions, ఎందుకంటే మనకి సెవెన్ చక్రాస్ ఉన్నాయి కదా, అలాగే సెవెన్ dimensions ఉన్నాయి.
ఆ సెవెంత్ డైమెన్షన్లోనే మనకి పరమాత్మ ఉంటారు. ఆ పరమాత్మ శక్తితో నిండి ఉంటుంది. ఐదవ తలం నిర్వాణ స్థితికి ప్రారంభం అని దేవదూత చెప్పింది. పూర్తిగా ఫిఫ్త్ డైమెన్షన్ చేరిన ఆత్మలకు మరో జన్మ ఉండదని, అక్కడి ఆత్మలకు భూమిపైన జన్మించడం ఇచ్ఛానుసారమని, కానీ భూమిపైన ఎక్కువ స్పందనలు ఉండడం వల్ల ఆత్మ భూమిపైన జన్మించదలుచుకోదని క్లుప్తంగా చెప్పాలి. అంటే ఫిఫ్త్ డైమెన్షన్లో ఎదగడానికి, పాఠాలు నేర్చుకోవడానికి, నేర్పడానికి అక్కడ గురువులు ఉంటారు. ఇప్పుడు మనం ఫోర్త్ డైమెన్షన్లోకి వెళ్ళామంటేనే అక్కడ నుంచి ఫిఫ్త్ డైమెన్షన్కి ఎలా వెళ్ళాలో నేర్పించేదానికి అక్కడ గురువులు ఉంటారు ఫోర్త్ డైమెన్షన్లో. వాళ్ళ ద్వారా మనం నేర్చుకొని ఫిఫ్త్ డైమెన్షన్కి వెళ్ళవచ్చు. ఫిఫ్త్ డైమెన్షన్కి వెళ్ళిన ఆత్మలు భూమి మీద జన్మ తీసుకోవడం వాళ్ళ ఇష్టం అనమాట. ఇప్పుడు మనకి బాబా కానీ రమణ మహర్షి కానీ వీళ్ళందరూ ఫిఫ్త్ డైమెన్షన్. వీళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళు కావాలంటే భూమి మీద జన్మ తీసుకొని అందరికీ నీడీ పీపుల్కి హెల్ప్ చేసేదానికి జన్మ తీసుకున్న వాళ్ళు వాళ్ళందరూ. అంటే ఆల్రెడీ వాళ్ళు ఫిఫ్త్ డైమెన్షన్ మాస్టర్స్, మన మన కోసం జన్మ తీసుకొని కష్టాలు పడి లైఫ్ లెసన్ నేర్పించేసి వెళ్ళారు. ఓకే, వాళ్ళు అక్కడి నుంచి సెవెంత్ డైమెన్షన్కి వెళ్ళేదానికి సాధన చేస్తుంటారు. అక్కడ ఎక్కడికి పోయినా సాధన అనేది మెడిటేషన్. ఆ మెడిటేషన్ ప్రాణాయామం వల్లే మీరు వేరే వేరే డైమెన్షన్స్కి చూడగలరు. ఇప్పుడు ఎర్త్ మీద నుంచి కూడా ఈ అమ్మాయి చూస్తుంది కదా, మెడిటేషన్లో దివ్య దృష్టితో ఫిఫ్త్ డైమెన్షన్ చూస్తుంది. అలాగే మీరు మెడిటేషన్ చేయంగా చేయంగా మీకు కూడా అలాగా కనిపించేదానికి అవకాశం ఉంది. ఓకే, దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, మీకు ఎలాంటి బాధలు ఏమీ రావు. మీకు ఇంకా కాస్మిక్ ఎనర్జీ మీ లోపలికి రావడం వల్ల మీ హెల్త్ బాగా అయిపోతుంది. మీకు ఎక్స్ట్రా ఎనర్జీస్ వస్తాయే కానీ ఇంకా ఏ బాధలు మీకు రావు డైలీ మెడిటేషన్ చేయడం వల్ల. ఓకే, ఫోర్త్ డైమెన్షన్ ఆత్మలకు కర్మలు ఉంటాయని, వాటిని తీర్చుకోవడానికి మళ్ళీ మళ్ళీ జన్మిస్తుంటాయని దేవదూత చెప్పారు. ఫిఫ్త్ డైమెన్షన్ ఆత్మలకు కర్మలు ఉండవు, అవి శారీరక బాధల నుంచి విముక్తి పొందాయని చెప్పారు. మరి కొన్ని ఆత్మలు ఐదవ తలానికి చెందినవి అయినప్పటికీ భూమి మీద జన్మించి అందరికీ ఆదర్శంగా ఉంటూ ఎలా జీవించాలో నేర్పించడానికి వస్తూ ఉంటాయని చెప్పారు. వారినే మనం దైవాంశ సంభూతులుగా భావిస్తుంటాం. వారు కర్మచక్రాన్ని దాటేసి మనల్ని ఉన్నతులుగా తీర్చిదిద్దడానికి భూమిపైన జన్మిస్తారు. ఐదవ తలంలో నివసించేవారు రాగద్వేషాలకు అతీతులు. పరమాత్మను కానీ తోటి వారిని కానీ దూషించకుండా, ఒకరితో ఒకరు పోల్చుకోక, ఎమోషన్స్కు లోనవ్వడం లాంటి తక్కువ స్థాయి ఆలోచనలు కలిగి ఉండక, లేమితనం, సంకుచిత భావాలు చూపించరు.
అక్కడి ఆత్మలకు తాము అనంతమైన శక్తితో సృష్టించబడ్డామని తెలుసుకున్నారు. వారి గురించి, ఎదుటి వారి గురించి పూర్తి అవగాహన కలిగి ఉండి ఎల్లప్పుడూ అందరిలో సామరస్య భావాన్ని పెంపొందించడానికి దృష్టి సారిస్తారు. వారు పూర్తిగా మానవాళికి సహాయపడుతూ వారిని సమానత్వ మార్గంలోకి తీసుకురావడానికి కృషి చేస్తూ ఆత్మ పరమాత్మ ఒకటేనన్న పూర్తి ఎరుకతో ఉంటారు. వారు పరమాత్మతో ఉంటూ వినయ విధేయత చూపుతూ పరమాత్మ చెప్పినట్లు ఆచరిస్తూ ఉంటారు. ఐదవ తలంలో మాటలతో కాకుండా టెలిపతి ద్వారా సంభాషిస్తారని, ఊపిరి పీల్చాల్సిన అవసరం కానీ నోరు తెరవాల్సిన అవసరం కూడా ఉండదని దేవదూత చెప్పింది. ఆవిడ నాకు ఒకానొక రకమైన ద్రవ పదార్థం గురించి చెప్పింది. కానీ నాకు అది పూర్తిగా అర్థం కాలేదు. ఆ ద్రవ పదార్థం భూమిపైన దొరికే నీటికి భిన్నంగా ఉంటుందని, అక్కడ లభించే నీటిని గురించి సరైన అవగాహన మనకు ఇంకా రాలేదని చెప్పింది. మనం ఇక్కడ ఆలోచించిన తర్వాత పనిచేస్తామని, మన అవగాహన శక్తి ప్రాథమికంగానే ఉంటుందని ఆవిడ అన్నారు. ఫిఫ్త్ డైమెన్షన్లో దుఃఖం అనేదే లేదని, అది ఫోర్త్ నాలుగవ తలంలోనే అంతమైపోతుందని చెప్పింది. మనకు అసలు భూమిపైన అవగాహన కూడా లేని క్షమాగుణం ఈ తలంలో ఆచరింపబడుతుందని, ఉన్నత తలాలలో విభిన్నమైన చట్టాలు క్రమ పద్ధతిలో ఉంటాయి కనుక మనం వాటిని గౌరవిస్తుంటామని దేవదూత చెప్పారు. ఐదవ తలంలోని వాతావరణం ఫోర్త్ డైమెన్షన్లో మాదిరిగానే ఉంటుందని, కాకపోతే అంతకంటే ఎక్కువ అందంగా ఆహ్లాదాన్ని కలిగించే ప్రకృతిలో నిండి రంగులు మృదువుగాను సున్నితమైనవిగాను ఉంటాయి. అక్కడంతా మనల్ని బలంగా కట్టిపడేసే ప్రేమతత్వం ఆవరించి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆత్మలకు కర్మలు ఉండవు. వాటికి ఏమి ముఖ్యమో వాటి మీదనే దృష్టి కేంద్రీకరిస్తాయి. కారణం ఏదైనా కావచ్చు, కానీ ఐదవ తలం అంతా నాలుగవ తలంలో లేని ప్రశాంతతతో, నిర్మలమైన చైతన్యంతో నిండిపోయి ఉంటుంది. ఫీల్ నాలుగవ తలానికి చెందిన ఆత్మలు మళ్ళీ భూమి మీద రాకుండా ఎలా ఐదవ తలానికి ఎదగాలో నేర్పించడాన్ని ఎంచుకున్నారని దేవదూత చెప్పింది. భూమిపైన నివసించడం ఆత్మకు ఎంతో కష్టంగా ఉంటుందని, ఆయన మళ్ళీ ఇటువంటి భారమైన శక్తిని కలిగి ఉన్న లోకంలో జన్మ తీసుకోబోరని, ఇతరులను కూడా ఆ పని చెయ్యనీయబోరని చెప్పారు. ఐదవ తలానికి చెందిన ఆత్మలు మానవ జాతిని ఉద్ధరించడానికి ఆసక్తి చూపిస్తాయని దేవదూత చెప్పారు. ఆరవ తలం గురించి తెలియజేస్తుందేమోనని దేవదూతను అడిగాను. ఆవిడ నేను ఆ తలం గురించి అర్థం చేసుకోవడం కష్టమని చెప్పింది. నాకు అనిపించింది ఏమిటంటే ఆరవ తలం మనల్ని పరమాత్మకి ఇంకా దగ్గర చేస్తుందని, పైన తలాలకు వెళుతున్న కొద్దీ మనం ఆ సృష్టికర్తతో ఏకమైపోతామని నాకు అర్థమైంది.
నాకు అన్ని తలాల గురించి పూర్తిగా తెలుసుకోవాలనే ఆసక్తి పెరిగిందని, నాకు ఒక్కో తలం అంటే తలం అంటే డైమెన్షన్, నాకు ఒక్కో డైమెన్షన్ గురించి పూర్తి అవగాహన కలిగేలా ఆవిడ వివరించగలరేమోనని దేవదూతను అడిగాను. ఒక్కో డైమెన్షన్ వివరించడం కంటే ఆయా డైమెన్షన్స్లోని ఆత్మస్థితి ఆ డైమెన్షన్ ప్రతిబింబిస్తుందని ఆవిడ అన్నారు. ఆత్మ యొక్క స్థితులు ఇది రేపు చదువుతాను. ఆత్మ యొక్క స్థితులు ఇప్పుడు దాకా చెప్పింది మీకు అర్థమై ఉంటుంది అనుకుంటాను. ఇప్పుడు మనం థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ dimensions చూసాము. థర్డ్ డైమెన్షన్ అంటే మనం ఉండేది. ఫోర్త్ డైమెన్షన్ అంటే కొంచెం స్పిరిచువల్ లైన్లో ఉంటారు వాళ్ళు, సాధన చేస్తూ ఉంటారు. వాళ్ళకి కర్మలు ఉంటాయి ఫోర్త్ డైమెన్షన్లో ఉండే వాళ్ళకి. కానీ ఫిఫ్త్ డైమెన్షన్కి వెళ్ళిన వాళ్ళకి కర్మలు ఉండవు, వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉంటారు. ఫిఫ్త్ డైమెన్షన్ నుంచి వాళ్ళు కావాలి జన్మ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. వాళ్ళు ఈ మానవాళి థర్డ్ డైమెన్షన్ పీపుల్ ఎలా కరెక్ట్గా జీవించాలో నేర్పించడానికి ఈ ఎర్త్కి వస్తా పోతూ ఉంటారు. ఓకే, ఇప్పుడు దాకా ఇదైంది. రేపు వచ్చి ఆత్మ యొక్క స్థితుల గురించి తెలుసుకుంటాం. Okay friends, this the reading అంటే జర్నీ ఆఫ్ the soul మీకు బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. మీరు మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఈ నాలెడ్జ్ అందరికీ రీచ్ అయ్యేటట్టు చూడండి. ఇది అందరూ తెలుసుకోవడం చాలా మంచిది. ఓకే ఓకే ఫ్రెండ్స్, మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.